karthikamasam లోని పౌర్ణమి తిథి నవంబర్ 15 ఉదయం 6:19 నుండి ప్రారంభమయ్యి నవంబర్ 16 తెల్లవారుజామున 2:58 వరకు ఉంది. karthikapournami రోజు ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర నది స్నానం చేయాలి. శివుడిని, మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. నదిలో దీపాలను దానం చేయాలి. కుదరకపోతే ఆలయాల్లో దీపాన్ని దానం చేయండి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. karthikapournami రోజు దీపం పెడుతూ చదవాల్సిన శ్లోకం ఇది. karthikapournami రోజు సాయంత్రం శివాలయాల బయట 2 కర్రలు నాటి వాటిపై అడ్డుగా మరో కర్ర పెడతారు. దానిపై ఎండుగడ్డిని తోరణంలా వేస్తారు. దీనినే యమద్వారం అని పిలుస్తారు. ఈ గడ్డిపై నెయ్యి పోసి మంట వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి పల్లకిలో శివయ్యను 3 సార్లు ఊరేగిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ జ్వాల కింద నుంచి దాటేందుకు భక్తులు పోటీ పడతారు. jwalathoranam ఎందుకు వెలిగిస్తారంటే, యమలోకంలో అడుగుపెట్టిన వెంటనే మొదటగా దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకంలో అడుగుపెట్టే ప్రతి వ్యక్తి అగ్నితోరణాన్ని దాటుకునే వెళ్ళాలి. పాపాత్ములకు వేసే ప్రథమ శిక్ష ఇది. అందుకే ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే karthikapournami రోజు శివాలయాల బయట నిర్వహించే jwalathoranam దాటాలి. karthikapournami రోజు యమద్వారం నుంచి 3 సార్లు దాటితే వారికి యమలోకంలో అడుగు పెట్టాల్సిన అవసరం ఉండదు. jwalathoranam భస్మాన్ని బొట్టుగా పెట్టుకుంటే భూత ప్రేత పిశాచాల బాధలు తొలగిపోతాయి. jwalathoranam దర్శనం వల్ల పునర్జన్మ ఉండదంటూ పండితులు చెప్తారు.